ఎన్నికల్లో కూటమి ఓటమిని కోరుకున్న వారు కొంతమంది స్వార్థపరులు కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిందని వారి స్వలాభం కోసం ఎన్డీఏ కూటమిలో చేరే ప్రయత్నాలు చేస్తున్నారని, అలాంటి వారిని పార్టీలో చేర్చుకోబోమని హోళగొంద మండల టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అన్నారు. సిద్ధేశ్వర రైస్ మిల్ ఆవరణలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఈ సమావేశంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు మాట్లాడుతూ కొంతమంది వైసీపీ నాయకులు కూటమిలో చేరుతున్నట్లు సామాజిక మాధ్యమాల్లో ఫోటోలు చక్కర్లు కొడుతున్నాయని, కానీ చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయడం కోసం అహర్నిశలు కష్టపడిన నాయకులకు, కార్యకర్తలకు ప్రాధాన్యం ఉంటుందని వారు తెలిపారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం, జనసేన కార్యకర్తలను ఇబ్బందులు గురి చేసిన వారు ఇప్పుడు పార్టీలో చేరతామంటే ఎలా అని ప్రశ్నించారు. అదేవిధంగా జూలై ఒకటిన ఎన్నికల మేనిఫెస్టోలు ఇచ్చిన హామీ ప్రకారం పెంచిన నాలుగు వేల పెన్షన్తో పాటు ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించి మూడు వేలు, మొత్తంగా ఏడు వేల రూపాయల పెన్షన్ లబ్ధిదారుల ఇంటి వద్దకే సచివాలయ సిబ్బందితో పాటు కూటమి నాయకులు, కార్యకర్తలు వెళ్లి పెన్షన్ పంపిణీ చేయాలని సూచించారు. అదేవిధంగా కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి సమిష్టి కృషితో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేద్దామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మేము ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. వైఎస్ఆర్ వాళ్ళు టీడీపీలోకి ఇప్పుడేమో వచ్చి మన ఇన్ఛార్జ్ వీరభద్ర గౌడ్ గారికి పోయి పూలమాలలు వేసి శాల్వాలు వేసి వస్తున్నారు. అదే శాల్వాలో ఆయన వచ్చి స్వయంగా వేడుకున్నారు, నేను మీ మండల వాసిని, నన్ను ఈ తూరి గెలిపించండి, పోయిన పంతొమ్మిది వందల ఓట్లతోనే మేము ఓడిపోయినాను, ఈ తూరి నాకు అవకాశం ఇయ్యని వేడుకున్నా కూడాను మన బుద్ధులు వాళ్ళకి చూపించినాం అతనికి. ఇంకా ఏ ముఖం పట్టుకొని అక్కడికి పోతారు మీరు? ఏ ముఖం పెట్టుకుని అక్కడికి పోతారు? ఆయన దగ్గర ఏం అడగళ్ళు? వైఎస్ఆర్ లో ఉండి టీడీపీ నమ్ముతూ వచ్చిన వాళ్ళు స్వయం కృత కష్టం పడినారు, వాళ్ళు వచ్చినారు, వాళ్ళకి మేము ప్రిఫరెన్స్ ఇస్తాము. ఆ పార్టీని వదిలిపెట్టి ఈ పార్టీలకు వచ్చి మాకు సహాయ సహకారం అందించిన ప్రతి ఒక్కరికి మేము న్యాయం చేస్తాం. కానీ ఓడగట్టడానికి ప్రముఖ కారణమైన వాళ్ళని ఇప్పుడు వచ్చి మేము కండవలేస్తాం, శాలువలు వేస్తాం అంటే మేము ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదే లేదు. అది ఎక్కడికైనా పోతాం మేము, ములాజే లేదు, ఎక్కడికైనా పోతాం మేము. ఆ అధిష్టానం కూడా తీసుకోపోతాం, దాన్ని ఎటువంటి ప్రసక్తి వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వాళ్ళు ఎవరికైనా చెప్పుకొని ఆ ఎక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ నుంచి ఎక్కడ పోయి నేను కండవలు వేసుకుని పూలమాలు వేసుకొని వస్తామంటే మేము సహించే ప్రసక్తి లేదు. వాళ్ళు ఎవరైనా కానివ్వండి, ఇది మాత్రం చెప్తున్నాము. దయచేసి ప్రతి ఒక్కరూ మనం టీడీపీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ ఉమ్మిడిగా అందరి కృషితో ఈ సూరి జనాలు రిజల్ట్ ఇచ్చింది. కులానికి చూడలేదు, మతానికి చూడలేదు, ప్రాంతాలకు చూడలేదు, ప్రతి ఒక్కరు చూసినారు. అందుకని నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చినారు. ఇక్కడ పక్కన ఉదాహరణకు ఆదోన్లో చూస్తే ఒక బీజేపీ ఓటు, బీజేపీకి ఓటు వేయని వాళ్ళు కూడా బీజేపీ వైపు ఓటేసినారంటే వాళ్ళు చూసింది అభివృద్ధి చూసినారు. మా ఆలూరు తాలూకాలో మాత్రం డబ్బులు చూసినారు, వేరే చూసినారు వాళ్ళు. అలాంటి వాళ్ళు ఆదోన్లో డబ్బు చూడలే, అభివృద్ధి చూసినారు. అక్కడ భూ కబ్జాలు అవినీతి దందాలు చూడలేక బీజేపీకి ఓటు వేయని వాళ్ళు కూడా ఓటేసినారు. దానికి డామినేటెడ్ ముస్లిం కమ్యూనిటీ అంత ఉన్నా కూడాను పదమూడు వేల ఓట్లతో గెలిపించిందంటే దాన్ని అర్థం చేసుకోవాలి మనం.
ముస్లిం కమ్యూనిటీ మొత్తం వేసింది ఆడ. పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు.
ఆ పద్దెనిమిది వేల ఓట్లతో గెలిపించిందంటే మనం అర్థం చేసుకోవాలా. మన వాళ్ళ అభివృద్ధి చూసినారు, మేము డబ్బులు చూసినాం, అంతే తేడా.